నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలం పాలెం గ్రామంలోని సాంఘిక సంక్షేమ వసతి గృహం నందు విద్యార్థులకు పాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ మాధురి ఆధ్వర్యంలో విద్యార్థులకు హెల్త్ క్యాంప్ నిర్వహించి విద్యార్థులకు వ్యక్తిగత పరిశుభ్రత పరిసరాల పరిశుభ్రత తీసుకోవాల్సిన జాగ్రత్తలు వర్షాకాలంలో వచ్చే అంటువ్యాధుల గురించి స్థానిక హెల్త్ అసిస్టెంట్ పూర్ణ గోవర్ధన్ వివరించడం జరిగింది సర్వసాధారణంగా వచ్చే జబ్బులు మెయిన్గా హాస్టల్స్లో మేము కూడా హాస్టల్స్టూడెంట్స్ కాబట్టి చెప్తున్నా గజి గురుద ఇవి కామన్ అంటే మేము చదువుకునే రోజుల్లో సబ్బులు లేవు కొద్దిగా ఇంకా వ్యక్తిగత పరిశుభ్రత తక్కువగా ఉండేది కంపల్సరీ ఇవి వస్తాయి ఇవి రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ పరిశుభ్రంగా ఉండాలి పరిశుభ్రంగా ఉండాలంటే ఏం చేసుకోవాలి ప్రతి వారానికి ఒకసారి సార్లు చెప్పినట్టు గోల్ కట్ చేసుకోవాలి భోజనానికి ముందు మల విసర్జన తర్వాత ప్రతి ఒక్కరు సబ్బుతో చేతులు శుభ్రంగా కడుక్కోవాలి మై బహిరంగ మల విసర్జన చేయవద్దు అంటే మూత్రశాలలకు వాళ్ళు యూరిన్ పోయినప్పుడు బాత్రూమ్ టాయిలెట్ పోయినప్పుడు మొత్తం బాత్రూమ్లో పోవాలి పెట్టుకోవద్దు శుభ్రంగా ఉంచుకోవాలి పరిసరాల పరిశుభ్రత అనేది చాలా ముఖ్యం పరిసరాల పరిశుభ్రత లేకుండా మనం అవే ఉష్ ఉత్సన బట్టలు వేసుకొని పచ్చి బట్టలు వేసుకోవడం వల్ల ఫంగస్ ఇన్ఫెక్షన్ గజ్జి తామర ఇవన్నీ వస్తాయి ఇవన్నీ రాకుండా ఉండాలంటే మనం శుభ్రంగా ఉండాలి మనకు గచ్చి వస్తే మనం ఏం చేస్తాం గొప్ప కూర్చుంటాం వస్తు కూరుకోండి కాబట్టి మనందరం తొక్క రుణ బట్టాలనే శుభ్రంగా కుప్పుకొని అయిపోయి అందుబాటులో ఆయన చేసుకొని వేసుకోవాలి ఉన్నాయి ఎక్కువ డ్రెస్ ఉండాలని కాదు ఎంత శుభ్రంగా ఉండమనేది ముఖ్యం అదేవిధంగా ఈ మీరు కాబోయే రేపు బాగుభాత పౌరులు మీరు ఈ దేశానికి వెన్నముక అంటే మీరే పెద్దగా మేము కూడా సదుపరి ఈ స్థాయికి ఉంటారు అంటే చాలా ఈ సోషల్ నెట్లాస్ విధించాల్సి కానీ ఫిజిటల్ క్లాస్ జాతీయ స్థాయిలో రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా ఎన్నో రంగాలలో అభివృద్ధి చెంది మీరు ఈరోజు దేశంలో రాష్ట్రంలో వివిధ దేశాల్లో స్థిరపడినటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి అక్కడ స్కూల్లో సార్లు చెప్పింది ఇక్కడ వాటర్ సార్ చెప్పింది ప్రతి ఒక్కరు శ్రద్ధగా విని ఏమైనా సమస్యలు ఉంటే హాస్పిటల్కి వచ్చి హాస్టల్ అని చెప్తే కూడా మీకు మంచిగా ట్రీట్మెంట్ ఇస్తాం మీరు ఏం భయపడవాల్సిన అవసరం లేదు ఏమైనా అవసరం టెస్టులు ఫ్రీ చేస్తారు మందులు ఇస్తారు క్లానిక్లు ఇస్తారు ఇంజెక్షన్ కూడా ఇస్తారు టెన్షన్ వాడాల్సిన అవసరం లేదు ప్రతి ఒక్కరు ఇప్పుడు చెప్పినటువంటి జాగ్రత్తలు పాటించాలి అర్థమైంది కదా తినే ముందు మాత్రం సద్గ్రో సోడ్ ఖచ్చితంగా ప్లేట్లు గ్లాసులు మంచిగా శుభ్రంగా చేతులు తినాలి బోర్డు వారానికి ఒకసారి నీట్ గా కట్ చేసుకోవాలి